అండి, మీ SR fashion sarees చూస్తున్నారు కదా, ఈరోజు మీ ముందుకి బేబీ ఫ్రాక్స్ వచ్చేసాం. ఎక్సలెంట్ ఫ్రాక్స్ అండి. ముందు మొత్తం చూడండి, ఏదైనా సరే ఒకటే రేట్ అండి, ఒకటే కాస్ట్, ఒకటే రేటు. మొత్తం మీకు డిజైన్లు చూపిస్తున్నాను. డిజైన్లు చూపించిన తర్వాత మీకు కాస్ట్ చెప్తాను అనమాట. చూస్తున్నారా ఎంత బాగున్నాయి చూడండి, బేబీ ఫ్రాక్స్ అన్ని ఎక్సలెంట్గా ఉన్నాయి. అదిగోండి, చాలా కలర్స్, చాలా మోడల్స్, చాలా designs, new models, new designs, net frocks ఉన్నాయండి. చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. అదిగోండి, ఎక్సలెంట్ డిజైన్స్ ఉన్నాయి, చూస్తున్నారా? అదిగోండి, టమాటా కలర్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. బేబీస్కి ఫ్రాక్స్ చాలా బాగుంటాయి, నిండుగా ఉంటాయి. డిజైన్ చాలా చాలా బాగుందండి. మంచి మంచి డిజైన్, న్యూ మోడల్ డిజైను అలా తెప్పించాం. ఒక్కొక్క దాని మించి ఒకటి ఉంది, చూస్తున్నారా? ఇదిగోండి, కరెక్ట్గా 1 ఇయర్ లోపు పిల్లలకి సరిపోతుందండి, 1 ఇయర్ వరకు సరిపోతుంది. త్వర త్వరగా ఆర్డర్ చేసుకుని మీకు ఏదైతే నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి చక్కగా మాకు వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ వాట్సాప్ నెంబర్కి పంపించేయండి. అదిగోండి, మళ్ళీ ఇంకో ఇది ఒక్క కలర్ చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులో మీకు నేను చెప్పేది ఏంటంటే, ఇది చూసారు కదా ఈ ఫ్రాకు, సేమ్ ఇదే మోడల్లో ఇంకో 2 కలర్స్, ఇంకా ఇది ఓపెన్ చేయలేదు. ఇదిగోండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇందులో మీకు ఏ టాప్ అయినా సరే ఆఫర్లో పెట్టేసామండి. ఏ టాప్ అయినా ఒకటే కాస్ట్. కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? చాలా తక్కువ అండి కాస్ట్, ఓన్లీ 250 రూపీస్. ఓన్లీ 250 రూపీస్. ఏ ఫ్రాక్ అయినా సరే, నేను ఇప్పుడు మీకు ఇట్లా చూపించింది ఏది నచ్చితే అది చక్కగా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి ఫోటో పంపించండి, అదే మేము మీకు కొరియర్ పంపిస్తాం. ఓకేనండి. చూడండి ఎంత బాగున్నాయి. ఓన్లీ 250కి ఏ ఫ్రాక్ అయినా వస్తుందండి. చాలా బాగున్నాయి, మంచి మంచి డిజైన్స్, న్యూ మోడల్తో న్యూ డిజైన్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి.